హాయ్ అండి, welcome to mana inti vantalu. Sweet తినాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు మిల్క్ పౌడరు, 3 స్పూన్ల మైదా పిండి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ముందుగా ఒక కప్పులోకి పావు కప్పు నెయ్యి తీసుకోవాలి. ఈ నెయ్యి తీసుకున్న తర్వాత ఈ మిల్క్ పౌడరు అలాగే 3 స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. ఈ స్వీట్ అనేది పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇంటికి చుట్టాలు వస్తున్నప్పుడు ఈ స్వీట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా అలాగే పొడి పొడిగా లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయిలోకి ఒక కప్పు మిల్క్ పౌడర్కి 2 కప్పుల పంచదార తీసుకోవాలి. ఈ పంచదారలోకి ఒక కప్పు అలాగే పావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను. పంచదార అనేది కరిగిపోవాలండి. పంచదార అనేది కరిగిపోయింది. ఇప్పుడు ముందుగా మనం కలిపి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. చూడండి, ఇంకా కలవలేదు. ఇలా గరిటతో తిప్పుతూ ఉంటే కరిగిపోతుంది, మొత్తం కలిసిపోయి బాగా అవుతుందండి. చూడండి, ఈ విధంగా ఈ ప్రాసెస్ అంతా తక్కువ మంట మీదే చేసుకోవాలండి, లేదంటే తుల్లిపోతుంది లేదా అడుగంటేస్తుంది. ఈ విధంగా కలుపుతూ దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు దగ్గరకు కొద్దిగా వచ్చిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడ గిన్నెకి అంటుకోకుండా ఉంటే సరిపోతుంది, రెడీ అయిపోయినట్టు. అలాగే చేతికి తీసుకుంటే ఇలా రౌండ్గా అవ్వాలి. స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నె కానీ లేదా ఒక ప్లేట్ కానీ తీసుకొని దానికి నెయ్యి అనేది రాసుకోవాలి. మొత్తం స్ప్రెడ్ అనేది చేసుకోవాలి ప్లేట్కి లేదా గిన్నెకి. ఇలా చేసిన తర్వాత మనం స్వీట్ రెడీ చేసుకున్నాం కదండి, ఇందులో మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ నెయ్యి వేసుకోవాలి. ఇది అరగంట పాటు పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. అరగంట తర్వాత చాక్తో ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి, ఇక్కడ చూపించిన విధంగా. మళ్ళీ ఎక్కువసేపు ఆగితే గట్టిగా అయిపోయి మనకి ముక్కలు అనేవి కట్ అవ్వవు. ఈ విధంగా ముందుగానే ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను అండి. స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఈ స్వీట్ అనేది ముందు సైడే కట్ చేశానండి, వెనక సైడు చూపించడానికి బాగుంటుందని కట్ చేయలేదు. ఈ విధంగా అచ్చు పడింది చూడండి. ఈ విధంగా నేను ముక్కలని ఇరుపుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.